వెంటాడుతున్న జ్ఞాపకం. ఎప్పుడూ ఏదో మరచిపోయానని జ్ఞాపకం వస్తూ ఉంటుంది. వెనక్కి తిరిగి చూసుకుంటే పారదర్శకంగా తేలుతున్న నీడ తరుముకొస్తూనే ఉంటుంది. రూపం నాలా ఉండదు, అదే అనుమానం. పోగొట్టుకున్నదేదో అవ్యక్తంగా తెరల మాటున పలకరిస్తూ ఉంటుంది. లోపలికి తొంగి చూసుకుంటే సగం తెగిన గుండె ఒంటి చేత్తో లబ్డబ్లు కొడుతూనే ఉంటుంది. శబ్దం నాది కాదు, అదే పీకులాట కావచ్చు. నాకే సందేహాలు లేకపోవచ్చు. ఆకాశం వెనుక నీరు కారుతున్న ఏకాంతంలోనే నేనుండవచ్చు. ఆలోచన వెనుక ఇసూరుమంటున్న శూన్యంలోనే నా జ్ఞాపకం మెలమెలమంటూ మెరిసిపోవచ్చు. కాదనేదేమీ లేదు, అవుననేదేమీ లేదు కావచ్చు. జ్ఞాపకం మాత్రం వెంటాడుతూనే ఉంటుంది. మరపు తీరాలలో జారిపోయిన దీపం కోసం చీకట్లో సాలోచనగా వెతుక్కుంటూనే ఉంటాను. గడియార ముళ్ళు మీదుగా పాక్కుంటూ వెళ్ళి ఒక కాలం క్రితం రాలిన మబ్బు తునకల్ని తడుముకుంటూనే ఉంటాను. అందరూ అంతే. ఎవరికీ మరిచిపోయినది గుర్తుకు రావటం లేదు, కోల్పోయినది స్పర్శకు అందటం లేదు. అందరూ అంతే. గోడ మీద గొడ్డలిలా మొలుచుకొచ్చిన పిచ్చి మొక్కనడిగితే చెప్తుంది. కిటికీ అంచున వాలి గదిలోకి అనుమానంగా తొంగి చూస్తున్న సూర్యుడి వేలి కొసను అడిగినా చెప్తుంది. మనమేదో మర్చిపోయాం, మనమేదో కోల్పోయాం. ఆ మాట గుర్తొస్తే మనసంతా జ్ఞాపకంతో తడసిపోతుంది. రెప్పల కింద సముద్రం ఒకటి కెరటాలు కెరటాలుగా తీరం దాటుతుంది. చెక్కిలి అంచున కన్నీటి చుక్క ఒకటి ఒంటరిగా ఏడుస్తుంది. జ్ఞాపకాల తోటలో పూలన్నీ రాలతాయి. మరచిన దానిని మరిచామని మళ్ళీ మళ్ళీ జ్ఞాపకం చేస్తాయి. నవ్వుకేం ఎప్పుడూ వస్తుంది, బాధకేం ఎప్పుడూ ఉంటుంది. మూగ జ్ఞాపకం మాత్రమే నోరు విప్పనిది. ఎండల మీదుగా నడిచి వెళ్ళిన రెక్కలొచ్చిన మంచువానని అడుగుదామా కాసేపు? మనుషుల మధ్య గుణింతాలు నేర్చుకుంటున్న దూరాన్ని కొలుద్దామా కాసేపు? మబ్బుల కవతల శూన్యంలో వేలాడుతున్న మర్మకాంతిని పిలుద్దామా కాసేపు? పోనీలే, మరచిన దానిని గుర్తు చేయాల్సిన జ్ఞాపకం విచిత్రంగా మతిమరపును గుర్తు చేస్తున్నా పోనీలే.
ప్రతి అవయవాన్ని గాలిపటం చేసి ఒక్కో ఆకాశంలోకి ఎగరేస్తూ నాజూగ్గా ముక్కలు ముక్కలు చేస్తున్నా పోనీలే, మనకి జ్ఞాపకమన్నా మిగిలింది, దీన్ని పట్టుకు ముందుకెళదాం. పోగొట్టుకున్న దాన్ని కనుక్కోవటం కోసం, మరచిపోయిన దాన్ని గుర్తు చేసుకోవటం కోసం, జారిపోయిన స్పర్శల్ని అందుకోవటం కోసం. వేలు మాత్రం విడవకు, నడక మాత్రం ఆపకు. ఎప్పుడు ఏదో మరచిపోయానని జ్ఞాపకం వస్తూ ఉండాలి. వెంటాడుతున్న జ్ఞాపకం -త్రిపురనేని శ్రీనివాస్ కవిత్వం విన్నారు కదా ఫ్రెండ్స్. ఈ కవిత్వం మీకు నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇంకా మీ ఫ్రెండ్స్కు బంధువులకు షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి మంచి కవిత్వాన్ని మీకు వినిపిస్తూనే ఉంటాను. విభిన్న కథల కవిత్వాల సమాహారం వనజ తాతినేని. వింటున్నందుకు హృదయపూర్వక ధన్యవాదములు. నమస్తే.